హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ముందుగా పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఈరోజు మీ స్కూళ్ళలో మీరైతే ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ మీ పిల్లల్ని ఈరోజు ఏ ఏ గెటప్లో స్కూల్కి వెళ్ళి ఏ ఏ గేమ్స్లలో పార్టిసిపేట్ చేశారో కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే జున్నుని ఈరోజు ఏ గెటప్లో అయితే స్కూల్కు పంపించలేదు. ఎందుకు పంపించలేదో తెలియాలి అని అంటే వీడియోని పూర్తిగా చూడండి. అసలు ఏమైంది అని అంటే, మనం లేచిన టైం బాగుంటే ఆ రోజంతా హ్యాపీగా గడుస్తుంది అంటారు కదా, నాకైతే ఈరోజు అలానే జరిగింది. మార్నింగ్ లేచానా ఇంకా టైం అస్సలే బాగాలేదు ఈరోజు. అస్సలు ఎందుకో నర్వస్గా అనిపించింది, అసలు ఏమీ చేయాలనిపించలేదు. చాలా లేట్గా అయితే వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా త నేను రెగ్యులర్గా వర్క్ చేసుకుంటాను కదా, నా పని నేను చేసుకుంటున్నానా, జున్నుని ఇంకా స్నానం చేయమ్మా అని చెప్పేసి వేడినీళ్ళు పెట్టేస్తే ఇంకా తనే స్నానం చేసేసింది. అయితే నేను తర్వాత తను స్నానం చేశాకైతే నాకు గుర్తొచ్చింది, ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, తనని ఏమన్నా గెటప్లో పంపించాలి. ఇంకా నార్మల్గా స్నానం చేసేస్తే ఎలా ఉంటుంది, గెటప్ వేస్తే అస్సలు బాగోదు కదా అని చెప్పేసి అనుకున్నాను.
అని.
ఇంకా అప్పటికే మా వారు స్నానం చేస్తానని వెళ్ళిపోయారనమాట. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ వేడి నీళ్ళు లేవని చెప్పేసి మళ్ళీ జున్ను కోసం మళ్ళీ నేను వేడి వాటర్ అయితే వెయిట్ చేసేసి ఇంకా చాలా టైం పట్టింది. మళ్ళీ వేడి నీళ్ళు తోడేసి మళ్ళీ జున్నుకి హెడ్ బాత్ చేయించడము, తల తల ఆరే వరకు టైం పట్టింది. ఇంకా అప్పటికే స్కూల్కు టైం అయిపోయింది. ఏమన్నా గెటప్ వేద్దామా అన్నా కూడా అసలు టైం లేకుండే. ఇంకా లాస్ట్కి జున్ను వచ్చి, మమ్మీ నువ్వు గెటప్ వేయకున్నా పర్లేదు కానీ నన్నైతే టైంకి స్కూల్కి పంపించేసే మమ్మీ, పర్లేదులే నేను ఇలానే వితౌట్ యూనిఫామ్లో పంపించేసే నన్ను అని చెప్పేసి అంటే, నార్మల్గా ఒకటైతే ఇంట్లో కొత్త డ్రెస్సులు ఉంటే ఇంకా అదే వేసేసి పంపించేశాను అనమాట. అలా జరిగిపోయింది. పాపం జున్ను చిల్డ్రన్స్ డే రోజు నార్మల్గానే అంటే కొత్త డ్రెస్సే కాకపోతే అయినా స్కూల్ నుండి రాగానే చెప్తుందనమాట, మా ఫ్రెండ్స్ ఇలా ఇలా గెటప్ వేసుకొని వచ్చారు మమ్మీ, నేనే ఏం గెటప్ వేయలేదు అని చెప్పేసి కొంచెం ఫీల్ అయింది ఆ విషయంలో. నాకు అది చాలా బాధ అనిపించింది. స్కూల్లో స్కూల్లో పిల్లలకి ఇలాంటి స్పెషల్ డేస్లలో ఏదైనా పార్టిసిపేట్ చేస్తేనే కదా ఆ హ్యాపీనెస్ అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇంకా అది నాకు చాలా బాధ అనిపించింది. ఈ రోజు నేను నా స్కూల్ డేస్లో ఉన్నవన్నీ గుర్తు చేసుకున్నాను, కానీ ఇంకా జున్ను మాత్రం ఇంకా ఆ విషయంలో అయితే నేను చాలా ఫీల్ అయ్యాను, పాపం అనిపించింది జున్నుని. కానీ ఆ డ్యాన్స్ అయితే బాగా వేశాను మమ్మీ, ఈరోజు ఫస్ట్ టైం నేను స్కూల్లో డ్యాన్స్ వేసాను అని చెప్పేసి ఆ ఒక్క విషయంలో అయితే హ్యాపీగా ఫీల్ అయింది. నాకు ఓకే అనిపించింది, పర్లేదులే అని చెప్పేసి అనుకున్నాను. అలా జరిగిపోయిందనమాట. ఒక్క నేను మర్చిపోవడం వల్ల ఇదంతా డబుల్ డబుల్ పని అయిపోయింది. డబుల్ స్నానం కానీ, నేను వర్క్ చేసుకోవడం మళ్ళీ పక్కన పెట్టేసి మళ్ళీ తనని రెడీ చేయడం అదంతా అయిందనమాట. పాపం అనిపించింది. పోనీ మీ పిల్లలనైనా మీరైనా హ్యాపీగా స్కూల్కి పంపించారా? అదైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే నా ఈవినింగ్ vlog అనమాట. జున్ను స్కూల్ నుండి వెళ్ళి రిటర్న్ వచ్చేసాక నేను వీడియోని అయితే స్టార్ట్ చేశాను.
మార్నింగ్ గోకరకాయ కర్రీ అయితే చేశాను, కానీ ఇంకా అది అయిపోయింది. ఇంకా ఇంట్లో టమాటాలు ఉంటే టమాటా ఫ్రై చట్నీ అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మార్నింగ్ నుండి వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ఈరోజు ఇల్లంతా మళ్ళీ డీప్ క్లీన్ అయితే చేశాను. ఇంట్లో ఉన్న దుప్పట్లు అన్నీ ఈరోజు మళ్ళీ క్లీన్ చేయడం అయితే అయింది. ప్రతి ఇంకా చిన్న చిన్న పండగలు వచ్చింది అని అంటే ఇంకా మనకి ఉంటుంది కదా, అన్నీ క్లీన్ చేసుకోవడము, గుళ్ళోకి వెళ్ళడము, అవన్నీ స్పెషల్ డేస్లకి ఇవన్నీ చేసుకుంటాం కదా. అలా ఈరోజు హెవీగా పని అయితే అయిపోయింది. ఇంకా దానివల్ల మళ్ళీ ఒకటి బావ అయితే ఫోన్ తీసుకొని ఈరోజు కొంచెం బయట పార్సల్ ఉండే తీసుకురావడానికి అయితే వెళ్ళారు. దానివల్ల ఇంకా నాకు ఫోన్ లేదు కదా అని చెప్పేసి నేను ఈవినింగ్ వీడియో తీస్తున్నాను. మా వారు అయితే ఈరోజు బీ షిఫ్ట్ వెళ్ళారని. ఇంకా తను వచ్చేసరికి అయితే నైట్ టెన్ అయిపోతుంది. ఈలోగా మేము వంట చేసుకొని మమ్మల్ని తినేసి పడుకోమని చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి పిల్లల కోసం నా కోసం అయితే వంట చేస్తున్నాను. ఖుషి ఈ మధ్య కొంచెం రైస్ తింటుంది. ఇంకా తన కోసం వేడిగా అప్పటికప్పుడు రైస్ పెట్టేస్తేనే తింటుంది అని చెప్పేసి తన కోసం మా కోసం అయితే రైస్ పెట్టేశాను. ఇంకా టమాటా చట్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా పిల్లలకి పెట్టేశాను ఆల్రెడీ, నేను కూడా తినాలి. చట్నీ అయితే బాగుంది బాగుందంట, జున్ను చెప్పింది మమ్మీ బాగుంది అని. తనకైతే కొంచెం చట్నీ లాగా పప్పుచారు అయితే మా రెగ్యులర్గా పెట్టినా కూడా తినేస్తుంది, అంత ఇష్టం జున్నుకి పచ్చళ్ళు అన్నా పప్పుచారు అన్నా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ వీడియోని చూసిన వెంటనే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. Thank you. పిల్లల్ని ఏ గెటప్లో పంపించారో కామెంట్ అయితే ఖచ్చితంగా.